Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. వరలక్ష్మీ వ్రత విధానం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అసలు వరలక్ష్మీ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి, వ్రతంలో పాటించాల్సిన విధి విధానాలు వంటి మొదలగు అంశాల గురించి మనకు తెలియచేయడానికి మరి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్కులు మరి జంధ్యాల లత గారు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
ముందుగా శ్రావణ మాసంలో లక్ష్మీ ఆరాధనకు ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలియజేస్తారండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మవారిని అసలు ఒక స్తోత్రంతోటో ఒక నామంతోటో ఇలాగ కనుక మనము ఉచ్చరిస్తూ అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటే వరాలు కురిపించే వరలక్ష్మనే కాదు, అసలు ప్రతిరోజు కూడా ధ్యానిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి మనము చెయ్యకూడని పనులు చేసినా, ఎటువంటి బాధలు కలుగుతున్నా అమ్మవారి నామస్మరణ వలన కూడా మనకు ఆ బాధలన్నీ తొలగిపోతాయి. అయితే ఏంటంటే ప్రత్యేకించి అమ్మవారికి అని సంబంధించి అని కాకపోయినా ఇలాగ మనకి కొన్ని మంచి మంచి మాసాలు అనేవి వస్తుంటాయి. అందులో ప్రత్యేకించి మనం చెప్పుకునేది శ్రావణ మాసం.
అవునండి.
కాబట్టి శ్రావణ మాసం అనేటప్పటికల్లా ఇక్కడ ఏంటి, మనకి ఆషాఢం తర్వాత వచ్చేది ఒకటైతే, రెండోది శ్రావణ మాసంలో మనకి వానలు అవి కురవటం వలన మంచిగా మనకి పంటలు అవి పెరుగుతుంటాయి. అమ్మవారు ప్రకృతిలోంచి వచ్చిందనమాట. అందుకని ఏంటంటే ఈ శ్రావణ మాసంలో అన్నీ మనకి శుభాలే జరగాలి అని చెప్పి మనము పూజలు అవి చేస్తూ ఉంటాం. అందుకని ఇక్కడ శ్రావణ మాసం రోజు వరలక్ష్మే కాదు, మనం శ్రావణ సోమవారాలు, మంగళవారాలు, అదేవిధంగా శనివారాలు కూడా చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ ప్రత్యేకించి మనం వరాలను కురిపిస్తూ ఉంటుంది గనక, అంటే ఏంటి, మన ఇంటికి ధాన్యం వచ్చింది అంటే మన ఇంటికి ధనం వచ్చినట్టే. అలాగే శ్రావణ మాసాలలో చక్కగా మన ఇంటికి కొత్త కోడలు కూడా వచ్చి పూజ అది చేసుకుంటూ ఉంటుంది. ఆషాఢంలో పుట్టింటికి వెళ్ళిన కోడలు మన ఇంటికి వస్తుందన్నమాట. అంటే లక్ష్మీదేవిగా, లక్ష్మీ స్వరూపంగా భావించే కోడలు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో దీపం పెట్టి అమ్మవారి పూజ అనేది చేస్తూ ఉంటుంది కనుక కోడలినే మనం లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాం గనక ఇక్కడ మనము పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. శ్రావణ మాసం అంటేనే శుభమాసం అని అనుకున్నాం కదా, మంచి మాసము కాబట్టి ఏంటి, ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకున్నా మనకి మంచి జరుగుతుంది అని భావిస్తూ చేస్తాం. కాబట్టి ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మనకి మామూలుగా మన శాస్త్రాలలో చెప్పిన విధానం కానీ భవిష్యత్ పురాణంలో చెప్పిన ప్రకారంగా కానీ చూసుకుంటే ఇక్కడ మనకి శ్రావణ మాసంలో అమ్మవారి పూజ పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారం రోజున చేసుకోవాలి అని చెప్పి ఎవరు చెప్పారు? వరలక్ష్మి చారుమతికి కలలో కనిపించి చెప్పింది. కాబట్టి ఏంటంటే చారుమతీదేవి ఎవరు అన్న ప్రశ్న మనకు వస్తుంది గనక మనకి వ్రత విధానంలోనే చివరిలో మనకి కథ గురించి మనం చదువుకుంటూ ఉంటాం. కాబట్టి అమ్మవారిని ఇక్కడ మనం కొలవటం అనేదాన్ని ఎలా చేసుకుంటాము అని గనక చూస్తే అమ్మవారు చారుమతికి కలలో కనిపించి, నువ్వు నాకు ఇట్లాగా మన పౌర్ణమి ముందర వచ్చే శ్రావణ శుక్రవారం రోజున నువ్వు పూజ అది చెయ్యి, నాకు చేస్తే నేను నీకు వరాలు కురిపిస్తాను, నీ మనసులో ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి నేను తీరుస్తాను అని చెప్పిందనమాట. సరే, ఈ చారుమతి గురించి గనక మనం తెలుసుకున్నామంటే మగధ రాజ్యంలో కుండిన నగరంలో ఈవిడ ఉండేది, పట్టణంలో. కాబట్టి ఇక్కడ ఈవిడ ఏంటి అని అంటే ఒక మంచిగా భర్తని ఆవిడ జాగ్రత్తగా చూసుకోవటం, అత్తమామలని సేవించటం, చుట్టుపక్కల వాళ్ళతోటి సఖ్యతగా ఉండటం, మంచి నేర్పుతనము మంచితనము కలిగి ఉండటం, ఇవన్నీ ఆవిడలో ఉన్న గుణాలన్నమాట. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అని అంటే వరలక్ష్మి అమ్మవారు చారుమతికే ఎందుకు కనిపించింది అనేది కూడా మనం ఆలోచించాలి. ఏ స్త్రీ అయితే చక్కగా తన విధి నిర్వహణలు పూర్తి చేసుకుంటుందో, ఏ స్త్రీ అయితే చక్కగా అందరితోటి కలిసిపోయి ఉంటుందో వారిని అమ్మవారు అనుగ్రహిస్తుందన్నమాట. ఇక్కడ స్త్రీలనే కాదండి, ఈ పూజ స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే వాళ్ళ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారో, ఎవరైతే చక్కగా ఉంటారో, వాళ్ళ అంటే వాళ్ళు ఇంకొకళ్ళ జోలికి పోకుండా మంచి పనులు, వాళ్ళ వల్ల మంచి పనులు జరిగితే ఆ మంచి పనులు చేస్తూ ఉంటారు. ఎవరైతే చక్కగా అక్కడ అమ్మవారిని ఆశ్రయిస్తూ ఉంటారో వారిని అమ్మ వరాలతోటి వాళ్ళని అనుగ్రహిస్తుంది, కరుణిస్తుంది అని చెప్పటం.
కరుణిస్.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటి మనకి, మనం పొద్దున్నే ముందరైతే ఒక రూల్ ఉంది దీనికి. ఏ వ్రతం అనుకున్నా, ఇక్కడ వరలక్ష్మనే కాదు, మన సత్యనారాయణ వ్రతం అనుకున్నా, లేకపోతే ఇక్కడ ఎటువంటి వ్రతం చేసుకున్నా కూడా ముందర రోజు నుంచే దానికి సంబంధించిన జాగ్రత్తలు లేదా విధి విధానాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినదంతా కూడా మనం తెచ్చుకోవాలి. ఇక్కడ విషయం ఏమిటి అని అంటే ఒంటి పూట అంటే అల్పాహారం చేయాలి. అలా అని చెప్పి భోజనం చేయకూడదు అన్నారు కదా అని ఉపవాసం ఉండటం కాదు. పూజా విధానంలో వ్రతం చేసుకునే ముందర రోజే మనము అల్పాహారం భుజించాలి. అలాగే మనకు కావాల్సిన వస్తు సామాగ్రిని కూడా అమర్చుకోవాలి. ఇంకా ఏ రోజైతే మనం varalakshmi vratham చేసుకుంటామో అంటే పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం రోజున, ఆ రోజున మనం పొద్దున్నే లేచి తెల్లవారుజామునే మనము ముందర ఏమిటి అని అంటే చాలామంది ఇల్లు వాకిలు కూడా ఊడ్చుకోకుండానే ఈశాన్యంలో చక్కగా అమ్మవారికి అని చెప్పి అరేంజ్మెంట్స్ చేస్తారు. అలా కాదు, ఎప్పుడైనా సరే లేచిన వెంటనే అమ్మవారు ఉండేది ఎక్కడ? మన ఇంటి గుమ్మం దగ్గర.
అవును.
మనం ముగ్గు వేయటము, ఆవు పేడ, అలాగే మనకున్న చక్కగా ఆవు నెయ్యి, ఆవు పాలు, పువ్వులు, ఇలాంటి వాటిల్లో సుగంధ ద్రవ్యాలు, వీటిల్లో అమ్మవారు ఉంటుంది. కాబట్టి ఏమిటి, మనం పొద్దున్నే లేవటం, లేచిన తర్వాత చక్కగా మన ఇల్లు వాకిలి ఊడ్చుకోవటం, దానికి ముగ్గు పెట్టుకోవటం, మన వాకిలి ముందర ముగ్గు పెట్టుకోవటం, గడపకి పసుపు అలాంటివి రాయాల్సి ఉంటే అవన్నీ గురువారం రోజే చూసుకోవటం. ఆ తర్వాత ఈశాన్యంలో మనం చక్కగా ఒక మండపం ఏర్పరచుకోవాలి. అయితే ఇక్కడ మనకి మన పుస్తకంలో అది చదువుకున్నామంటే అక్కడ ఈశాన్యంలో ఆవు పేడతోటి అలకటం అనేది కనపడుతుంది. ఇక్కడ కుదిరితే ఆవు పేడ, లేకపోతే చక్కగా మంచిగా దాన్ని శుభ్రం చేసుకొని ఆవు పేటతోటి అలుక్కొని ఆ తర్వాత అక్కడ ఒక మండపం ఏర్పరచుకొని ఈ మండపం పైన మనము పసుపు రాసుకొని దానిపైన అష్టదళ పద్మం ముగ్గు పెట్టుకొని దానిపైన మనం ఒక చక్కటి టవల్ లాంటిది, కొత్త టవలు, వాడిన టవల్స్ అలాంటివి కాకుండా ఒక కొత్త టవల్ కానీ ఒక చక్కటి మన జాకెట్ గుడ్డ కానీ పెట్టుకొని దానిపైన బియ్యం పరిచి దానిలో మనం కలసం పెడతాం.
ఉమ్. ఉమ్.
బియ్యం పైన కలసం పెట్టడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి వ్రతము అనంగానే ముందర చేసేది ఏమిటి అని అంటే కలసముకి ఎక్కువ ప్రాధాన్యత. అంటే ఏ భగవంతుణ్ణి ఆరాధిస్తున్నా, ఏ వ్రతం చేస్తున్నా, ఏ అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ మనం ఆహ్వానిస్తున్నాం, మన ఇంటికి పిలుస్తున్నాం.
అవును. ఉమ్.
కాబట్టి పిలుస్తున్నాం కనుక ఆ కలసంలోకి మనం అమ్మవారిని ఆహ్వానిస్తాం.
ఉమ్.
కాబట్టి ఏంటంటే కలసంలో మనం శుద్ధమైన నీరు నింపుకొని అందులో ముఖ్యంగా మనం వేసేవి ఏమిటి అని అంటే కొంచెం బంగారం వేయాలంటారు.
ఉమ్.
సరే, మనం బంగారం ఏది ఇప్పుడు వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. లేకపోతే ఇప్పుడు మనం 2-3 కాయిన్స్ వేస్తున్నాం.
ఉమ్.
దీంతో పాటుగా ఒక్క తర్వాత మనకి ఇక్కడ మామూలుగా వాడే ఎండు ఖర్జూరము, ఈ ఎండు ఖర్జూరం ఒకటి, ఒక్క ఒకటి, దీంతో పాటుగా మనకి పసుపు కొమ్ము, ఇవి వేసి ఆ కలశం పైన పంచపల్లవాలతోటి మనం ఆ మండపాన్ని ఏర్పరచుకుంటాం.
ఉమ్. ఉమ్.
లేదు కలశం పైన మనకి చక్కగా దొరికే తమలపాకులు కానీ లేకపోతే ఇక్కడ మామిడాకులు కానీ పెట్టి పైన మనము ఒక
ఆ.
కొబ్బరికాయని అమరుస్తాం అన్నమాట.
ఉమ్.
కాబట్టి ఈ కొబ్బరికాయ ఏమిటి అంటే పూర్ణఫలం.
ఉమ్.
అందుకని ఏమిటంటే పూర్ణఫలం గనక కొబ్బరికాయని అమర్చి ఆ కొబ్బరికాయ కూడా పసుపు రాసి బొట్టు పెట్టి దానిపైన కూడా మడత పెట్టిన చక్కటి ఒక జాకెట్ గుడ్డని అమరుస్తాం, రవికల గుడ్డని మనం పెట్టుకుంటాం.
అవును. రవికము.
అయితే ఇక్కడ విషయం ఏమిటి అని అంటే ఇలా అమ్మవారిని ఏర్పరచుకున్న తర్వాత, అంటే ఇది మండపారాధన, ఇది చేసిన తర్వాత షోడశోపచారాలతో అమ్మవారికి పూజ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా చెప్పే విషయం ఏమిటి అని అంటే మనము తోరాలు కట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఈ తోరాలకి కూడా ఏమిటి అని అంటే ఈ కథలో చారుమతి కథలోనే వాళ్ళు 9 ప్రదక్షిణాలు అమ్మవారి చుట్టూరా చేశారట.
ఉమ్.
లేదా అమ్మవారి కలశాన్ని ఎక్కడైతే ఏర్పరచుకున్నారో అక్కడ 9 ప్రదక్షిణాలు చేశారట. ప్రతి ప్రదక్షిణకి కూడా వాళ్ళకి అమ్మవారి కరుణ వలన ఇక్కడ అన్ని రకాలుగాను సిరి సంపదలు అనేవి వాళ్ళకి కలిగాయట.
ఉమ్.
అందుకని ఏమిటంటే మనం కూడా పూజ చేసుకుంటున్నాం గనక ఆ తోరాన్ని చక్కగా ఒక తెల్లటి దారం తీసుకొని దానికి 9 పోగులు, 9 వరుసలు వేసుకొని ఆ వరుసలకి మనం 9 ముడులు వేసుకుంటాం.
ఉమ్.
అయితే చాలా మంది ఏం చేస్తుంటారంటే 9 ముళ్ళు వేసేసి ఎక్కడో ఒక చోట పువ్వు పెట్టడం అనేది జరుగుతుంది.
ఉమ్. దానికి పసుపు కూడా రాయ.
పసుపు రాసి చక్కగా తోరాన్ని కూడా పసుపు రాస్తారు. ఈ ముళ్ళు పెట్టిన చోట కొంచెం కుంకుమ కూడా పెడుతూ ఉంటారు.
ఉమ్.
కాబట్టి ఇక్కడ పెట్టటము. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఆ ముడికి కూడా మనం ఒక పువ్వు లేదా ఒక ఆకో ఏదో ఒకటి పెడుతూ ఉండాలన్నమాట.
ఉమ్. ఉమ్.
అంటే 9 ప్రదక్షిణలు, 9 వరుసల తోరము, అలాగే 9 ముడులు.
ఉమ్.
కాబట్టి ఈ రకంగా కనుక చేసుకొస్తే మనం కోరిన ఆ 9 ప్రదక్షిణలకి, అంటే ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క వరం వచ్చింది కదా, అలా మనకి కూడా వరాలన్నీ వస్తాయి.
ఉమ్.
మన మనసులో ఏముందో ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి మనం తోర పూజ చేసుకుంటాం.
ఉమ్.
ఇక్కడ తోర పూజలో అమ్మవారికి ఒక తోరము, తర్వాత మనం ఒక తోరము కుడి చేతికి కట్టుకోవటం అనేది జరుగుతుంది. ఇంకొక తోరము అంటే ఇక్కడ ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమందికి అనుకుంటారు ఆడవారికి. సరే, మనం ఇక్కడ చేయాల్సింది ఏమిటి అని అంటే ఇంకొక తోరాన్ని ఒక ముత్తైదు ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి ఆవిడిని మనం అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ అక్కడ అన్ని రకాలుగాను పూజాది కార్యక్రమాలు చేసి ఆవిడికి తోరం కట్టి భోజనం పెట్టి పంపిస్తాం అన్నమాట. ఇక్కడ కుదిరితే మనము ఏదైనా ఒక చీర, తర్వాత రవికల ఇది పెట్టచ్చు, లేదు అని అంటారా బ్లౌజ్ పీస్ పెట్టచ్చు, లేదు అంటారా మన శక్తి అనుసారంగా మనం బ్లౌజ్ పీస్ అన్నా పెట్టచ్చు, లేదు అవి కూడా మనం పెట్టలేమంటారా. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేది ఏమిటి, శనగల దానం అన్నమాట. శనగల వాయనం ఇస్తూ ఉంటారు. ఈ శనగల వాయనం ఇవ్వటం వలన ఎటువంటి కోరికలు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరతాయి. అలాగే కొంతవరకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా స్త్రీలకు ఉండే సాధారణమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కనుక ఆ రకంగా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వారికి చక్కగా వృద్ధి కలగాలి. అంటే సంతానం వృద్ధి కలగాలి, సంతాన భాగ్యం కలగాలి, అదేవిధంగా భర్తకి చక్కటి ఆయుష్, తర్వాత మంచి ఉద్యోగం కలగాలి, మంచిగా ఆర్థికమైన అనుకూలత కావాలి. ఎవరైనా భార్యాభర్తలు భార్యలు ఇవే కోరుకుంటారు. స్త్రీలు అనేవాళ్ళు సాధారణంగా కోరుకునేవి ఇవే, సౌభాగ్యం వృద్ధి చెందాలని, చక్కగా అన్యోన్య దాంపత్యం కావాలని ఇవే కోరుకుంటారు కనుక అవన్నీ కూడా వాళ్ళకి సిద్ధించేందుకు మనం ఈ వాయనం అనేది ఇస్తూ ఉంటాం.
అవును.
ఈ వాయనంలో ప్రత్యేకించి మనం పెట్టేది ఏమిటి అని అంటే ఇక్కడ తవలపాకులు, ఒక్కపలుకు, పండు, పువ్వులు, కుదిరితే గాజులు ఇవి కూడా ఇస్తారు. అయితే ప్రత్యేకించి చలిమిడి పెడుతూ ఉంటారు, కడుపుకి చలవ అని చెప్పి పెడుతూ ఉంటారు. అమ్మవారి ఆరాధనలో కూడా చలిమిడి పెట్టడం అనే దానికి చాలా ప్రత్యేకత ఉంది. కాబట్టి అప్పటికప్పుడు కొంచెం చలిమిడి అనేది చేసి పెట్టడం. ఈ వ్రతంలో ప్రత్యేకంగా ఇంకొకటి చేసేది ఏమిటి అని అంటే పూర్ణం బూరెలు చేస్తూ ఉంటారు. ఈ పూర్ణం బూరెలను ఏంటంటే ఎవరైతే వాయనం ఇవ్వడానికి చేస్తారు కాబట్టి అమ్మవారికి మనం వాయనం ఇచ్చినట్టుగాను ఇస్తారు. ఇంకొన్ని చోట్ల ఇక్కడ ఎవరైతే బ్రాహ్మణుడు వచ్చి మన ఇంటికి పూజ చేస్తారో ఆ బ్రాహ్మణుడికి ఇవ్వటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. లేదా మనమే ఆ తర్వాత పక్కన పెట్టి మళ్ళీ వెళ్ళి బ్రాహ్మణులకి ఇవ్వటం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పూర్ణం బూరెలు ఇవ్వటం అంటే జీవితం అంతా పరిపూర్ణంగా ముందుకు వెళ్ళటం అన్నమాట. అందుకని చక్కటి జీవితం కోరుకుంటూ అమ్మవారి పూజాది కార్యక్రమాలు మనం ప్రత్యేకించి ఈ రోజు చేయటం అనేది మనకు కనపడుతుంది.
అలాగే లత గారు, ఇప్పుడు మీరు నైవేద్యం గురించి, పూర్ణాల గురించి తప్పనిసరిగా పెట్టాలి అని చెప్పి చెప్పారు కదా మీరు అమ్మవారికి. ఈ పూర్ణాలతో పాటు మరొక 9 రకాల పిండి వంటలు కూడా పెట్టాలంటారా తప్పనిసరిగా?
ఇక్కడ 9 రకాల పిండి వంటలు పెట్టాలి అన్నది అయితే మనకి ఎక్కడా కనిపించట్లేదు. అయితే కొంతమందికి ఆచారంలో మాత్రం 9 రకాల పిండి వంటలు పెట్టడం అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ 9 రకాల పిండి వంటలు అమ్మవారికి ప్రధానంగా చాలా ఇష్టమైన తీపి వంటకం ఏమిటి అంటే అన్నపరమాణం. అంటే పాలతోటి, చిక్కటి పాలతోటి లేదా మన నీళ్లు కలపని పాలతోటి అన్నం వండటం, అందులో బెల్లంతో అమ్మవారికి చక్కగా నైవేద్యం చేయటం.
దీంతో పాటుగా మనం అమ్మవారికి ఇంకా ఇష్టమైనవి ఏమిటి అని అంటే ఈ అన్న పరమాన్నము, తర్వాత మనం పులిహోర చేసుకుంటాం, దద్దోజనం ఒకటి పెడుతూ ఉంటాం, చక్కెర పొంగలి పెడుతూ ఉంటాం, శనగలు కూడా పెడుతూ ఉంటారు.
అవును. శనగలు కూడా.
అయితే ఏమిటి అని అంటే వీటన్నిటికీ కూడా అమ్మవారికి ఏదైతే ఇష్టమో అది మనం పెట్టడం. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా ఒక చుట్టం వచ్చారు, వారికి ఏదైతే ఇష్టమో అది చేసి పెడతాం, కానీ వారికి అయిష్టంగా ఉండేది మనం పెట్టం. కాబట్టి ఏంటంటే అమ్మవారిని మనం ఇంటికి పిలుస్తున్నాం కదా, మా ఇంటికి వచ్చి కూర్చోమ్మా, మమ్మల్ని అనుగ్రహించు, మాకు వరాలనివ్వు అని చెప్పి మన అమ్మని ఎక్కడి నుంచి పిలుస్తున్నాం? వైకుంఠం నుంచి పిలుస్తున్నాం, స్వామివారి దగ్గర నుంచి మన ఇంటికి పిలుస్తున్నాం. కాబట్టి అమ్మవారిని మనం అక్కడి నుంచి పిలిచి అమ్మవారిని మన ఇంట్లో మనం చక్కగా ఆవిడకి పీఠం వేసి అన్నీ వేసి కూర్చోపెట్టి పూజ చేస్తున్నాం గనక ఆవిడకి ఇష్టమైన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి మనం పెట్టుకుంటాం. అయితే 9 రకాల పిండి వంటలే చెయ్యాలి అన్న రూల్ అనేది ఎక్కడా లేదు. మన శక్తానుసారం మనం ఎన్ని చేయగలిగితే అన్ని. అయితే సాధారణంగా మనం ఏం చేస్తుంటాం అంటే అమ్మవారికి కదా అని చెప్పి పొద్దున్నే ఆడవాళ్ళు ముందరే లేచి అన్ని పనులు చేసేసుకొని వంటలోనే మునిగిపోతూ ఉంటారు. ఎప్పుడైతే మనం వంట కార్యక్రమంలో ఉంటామో చాలా వరకు కూడా వాళ్ళకి అలసట వచ్చేస్తుంది. అంటే పూజ చేసుకునే టైంకి ఇంకా నీరసము వస్తుంది, అలసట వస్తుంది, ఇంకా వేరే చంటి పిల్లలు ఉన్నారంటే వాళ్ళ పనులు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటేనండి భక్తి చాలా అవసరం. అలాగే పూజ చేసుకునేటప్పుడు నెమ్మదిగా అమ్మవారిని మనం పిలిచాం గనక ఆవిడకి ఇవ్వాల్సిన గౌరవం ఆవిడకి ఇవ్వాలి. మన ఇంటికి ఒక చుట్టం వచ్చారు, మనం వాళ్ళతో మాట్లాడకుండా ఉండండి ఉండండి నేను వెళ్ళి వేరే పని చేసుకొస్తానంటే బాగుండదు కదా. అలాగే అమ్మవారిని కూడా మనం పిలిచాం గనక, మన ఇంటికి ఆవిడ వచ్చి కూర్చుంది గనక మనము చక్కగా ఆవిడ అష్టోత్తరం చదువుకున్నా, శ్రీ సూక్తం చదివినా, లేకపోతే స్తోత్రాలే చదువుకున్నా చక్కగా అమ్మవారిని మన ఎదుటగా ఉంది అని చెప్పి భావిస్తూ మనం అమ్మవారిని పూజ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ 9 రకాల నైవేద్యాలు అనేది లేదు. కొంతమందికి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఒక ఆచారం ప్రకారం కొంతమంది చేసుకుంటారు. బట్ ఇక్కడ మనకి ఆచారం వ్యవహారాలు అంటే సాధారణంగా 9 రకాలు పెట్టాలి అన్న రూల్ మాత్రం ఎక్కడ మనకి కనిపించదు.
అలాగేనండి, ఇప్పుడు varalakshmi vratham గర్భవతులు కూడా చేసుకోవచ్చు అంటారా?
ఇది చాలా చక్కటి ప్రశ్న. ఎందుకంటే సాధారణంగా ఇక్కడ మనం వ్రతం చేసుకుంటున్నప్పుడు స్త్రీలు అందరూ కూడా చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకి ఏం చెప్పబడుతోంది అని అంటే 5వ నెల వరకు కూడా ఎవరైతే తర్వాత నుంచి మాత్రం పూజ అనేది చేసుకోకూడదు. అంటే పూజ చేసుకోకూడదు అంటే అదేమిటి, మనం అక్కడ కూర్చోకూడదా, లేకపోతే మనం అక్కడ పాలు పంచుకోకూడదా అన్న విషయం కాదు. పూజ చేసుకోకూడదు అంటే ఇక్కడ ఎందుకు ఆ మాట అన్నారు అని అంటే 5వ నెల తర్వాత నుంచి రకరకాలుగా మార్పులు, శారీరకంగా కూడా చాలా మార్పులు ఉంటాయి. ఇప్పుడు మనం పూజ చేసుకుంటున్నప్పుడు సాధారణంగా ఉపవాస దీక్షలో ఉంటాం, ఏమీ తినటం అనేది చెయ్యం. కానీ కడుపుతో ఉన్న వారికి ఆకలి వేయొచ్చు, వాళ్ళు లేచే పరిస్థితి లేవని పరిస్థితి ఇలా రకరకాలుగా ఉంటాయి గనక వాళ్ళకి అనువుగా ఉండదు అని చెప్పి అన్న మాటే తప్ప ఇక్కడ ప్రత్యేకించి మీరు చేసుకోకూడదు అన్న ఇదైతే లేదు. అయితే ఏమిటి అని అంటే ఇక్కడ కొబ్బరికాయ కొట్టటము అంటే అదరటం వలన లోపల ఉన్న పిండానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది గనక ఇలాంటివి చెయ్యకూడదు అని చెప్పి మనకి కొంచెం ఆంక్షలు పెట్టడం జరిగింది.
ఉమ్,
అయితే ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటి అని అంటే 5వ నెల తర్వాత మరి ఏం చెయ్యాలి? 4వ నెల వరకు పర్వాలేదు పూజాది కార్యక్రమాలు అనుకున్నాం. మరి 5వ తర్వాత నెల వచ్చిన తర్వాత మనం ఏం చెయ్యాలి అని అంటే ఎవరైతే పూజలు చేసుకుంటున్నారో వారి ఇంటికి వెళ్ళొచ్చు, వాళ్ళ దగ్గర కూర్చోవచ్చు, వాళ్ళు పూజ చేస్తుంటే మనం చూడొచ్చు.
ఉమ్, ఉమ్,
అలాగే మన కథ చదువుతున్నప్పుడు అక్షింతలు మన చేతిలో పెట్టుకొని చదువుతాం కాబట్టి అక్షింతలు పట్టుకొని మనం అమ్మవారికి వేయొచ్చు.
ఉమ్,
ఇలాంటివన్నీ చెయ్యొచ్చు. వాళ్ళకి ఏదైనా సాయం చెయ్యొచ్చు, వాళ్ళు ఇలాగా మనకి చక్కగా తాంబూలం అది ఏర్పరచొచ్చు. ఇలా మన వలన మనం ఎటువంటి సాయం చేయగలిగినా ఆ సాయం అనేది వాళ్ళకి చేయొచ్చు. కాబట్టి ప్రత్యేకించి చక్కగా స్తోత్రాలు చదువుకోవచ్చు.
ఉమ్,
అంటే అక్కడ కూర్చొని మనం పూజ చేయటం అనేది లేకపోయినా వాళ్ళతో పాటుగా మనం కూడా పూజా విధానంలో పాల్గొనవచ్చు.
ఉమ్. ఓకేనండి. అలాగే లత గారు, ఇప్పుడు అన్ని శ్రావణ శుక్రవారాల్లో కూడా varalakshmi vratham చేసుకోవచ్చు అంటారా?
ఇక్కడ మనకి ప్రత్యేకంగా చెప్పిన విషయం ఏమిటి అని అంటే శ్రావణ శుక్రవారం పౌర్ణమి ముందర వచ్చే శ్రావణ శుక్రవారం రోజున చేసుకోండి అని వరలక్ష్మి చారుమతికి కలలో చెప్పింది.
ఉమ్,
కాబట్టి మనం ప్రత్యేకించి చేసుకునేది ఆ రోజు. మరి కొన్ని అవాంతరాలు రావచ్చు, కొన్ని ఇబ్బందులు రావచ్చు. మరి ఇలాంటప్పుడు ఆ రోజు నేను చేసుకోలేకపోయాను, మరి నేను మిగతా వారాలలో వచ్చే శుక్రవారం అంటే మిగతా శుక్రవారాలలో చేసుకోవచ్చా అంటే అమ్మవారి పూజ ఎప్పుడన్నా చేసుకోవచ్చు. కాబట్టి అక్కడ ఏమీ మనకి ఇక్కడ చేసుకోకూడదు అన్న ఇబ్బంది అయితే లేదు.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఎవరైతే ఈ శుక్రవారం చేసుకోలేదో వాళ్ళు మిగతా శుక్రవారాలు చేసుకోవచ్చు.
ఉమ్,
అలానే ఈ శుక్రవారం చేసుకున్నాం కనుక మేము మిగతా శుక్రవారాలు చేసుకోము అన్న మాట కూడా లేదు.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఈ శుక్రవారం చేసుకున్నారనుకోండి, వచ్చే శుక్రవారాలు మళ్ళీ మనం పూజ చేసుకోవచ్చు.
ఉమ్,
కాబట్టి ఇక్కడ ఎటువంటి ఆంక్షలు లేవు. అలాగే ఈ శుక్రవారం చేసుకోలేదు కాబట్టి మనకి కుదరదా, మనం చేసుకోకూడదా అన్నది కూడా లేదు.
ఉమ్,
అయితే ఏమిటి అంటే అమ్మవారు ప్రత్యేకించి ఈ పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం రోజున చేసుకోమంది కనుక మనం ఆ రోజుకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వటం కనపడుతోంది.
ఉమ్, ఉమ్,
ఎవరైతే ఈ శుక్రవారం చేసుకోలేరో వాళ్ళు చక్కగా శ్రావణ పౌర్ణమి రోజు కూడా అమ్మవారికి ఇక్కడ వ్రతం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఓకేనండి, చాలా చక్కగా తెలియజేశారు. మరి వరలక్ష్మి వ్రతంలో కలశం తప్పనిసరిగా పెట్టాలంటారా? అలాగే లేదు అంటే కొంతమంది అమ్మవారి ఫోటో పెడుతూ ఉంటారు కదండి, అట్లా కూడా పెట్టొచ్చు అంటారా?
అవును, అసలు వ్రతము అంటేనే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కలశానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఏమిటంటే మనకి కలశం అక్కడ అత్యవసరం అన్నమాట.
ఉమ్,
కాబట్టి పూజా విధానంలో మీరు గమనించండి, ఎటువంటి వ్రతం చేసుకున్నా కలశారాధన అనేది మనకు ఉంటుంది. ఆ కలశంలోకే మనం అక్కడ దేవతారాధన అంటే దేవతలని ఆహ్వానిస్తామన్నమాట. అందుకని కలశం అనేది తప్పనిసరి. అదేవిధంగా ఆ కలశంలోకి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా చక్కగా కలశానికి పసుపు రాయటం, బొట్టు పెట్టుకోవటం, అదేవిధంగా అందులో శుద్ధ జలం నింపటం, దాంతో పాటుగా అక్షింతలు, అలాగే మనకి ఎండు ఖర్జూరము, తర్వాత పసుపు కొమ్ము, కొంచెం బంగారము, ఏదైనా సరే ఒక బంగారము, లేదు బంగారం కుదరలేదు మన ఇప్పుడున్న కాయిన్స్ వేయటము, దాంతో పాటుగా ఇక్కడ మనం తమలపాకులతో కానీ లేకపోతే ఇక్కడ మామిడాకులతో కానీ పెట్టి చక్కగా పూర్ణఫలమైన ఇక్కడ మనము మన కొబ్బరికాయని పెట్టటం.
ఉమ్,
కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇది అవసరము, ఇది చెయ్యాలి, ఎందుకంటే అందులోకి మనం అమ్మవారిని ఆహ్వానిస్తాం. అయితే ఇక్కడ సాధారణంగా ఏం చేస్తుంటామంటే ఇంత పూజా విధానంలో కూడా మనం గణపతి ఆరాధన ముందుగా చేస్తాం గనక అమ్మవారు ఎందులో ఉంటుంది, పసుపులో కూడా ఉంటుంది కదా.
అవునండి.
కాబట్టి ఏం చేస్తూ ఉంటామంటే మనం పసుపు ముద్దలు తయారు చేస్తాం. ఒకటేమో గణపతి ఆరాధనకి గణపతికని, రెండవ పసుపు ముద్దని గౌరీదేవిగా భావిస్తూ లేకపోతే అమ్మవారిగా భావిస్తూ మనం అక్కడ కూడా చేస్తాం అన్నమాట. కాబట్టి కలశారాధనలో చాలా ప్రాముఖ్యత ఉంది వ్రత విధానంలో. కాబట్టి కలశంలోకి అమ్మవారిని పిలుస్తాం గనక ఇక్కడ అది అవసరం. అయితే వెనక వైపు కలశం పెట్టుకున్న వెనక వైపు మనం ఎటువంటి అమ్మవారి చిత్రపటమైనా కూడా పెట్టుకోవచ్చు, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఇంట్లో ఎన్ని బొమ్మలున్నా, ఇంట్లో ఎన్ని రకాల చక్కటి అమ్మవారి యొక్క మంచి మంచి మూర్తులున్నా కూడా ఈ ప్రత్యేకించి ఈ వ్రత విధానంలో మాత్రం కలశం అనేది కావాలి.
అలాగే లత గారు, ఇప్పుడు varalakshmi vratham స్త్రీలకు మాత్రమే ప్రత్యేకమంటారా, లేదంటే భార్యాభర్తలు కూడా కూర్చుని చేసుకోవచ్చు అంటారా అమ్మవారికి?
చాలా చాలా చక్కటి ప్రశ్న. ఎందుకంటే సాధారణంగా అందరూ స్త్రీలే చేస్తూ ఉంటారు varalakshmi vratham అనేటప్పటికల్లా స్త్రీలు ఆడవారే ఎక్కువగా చేస్తూ ఉంటారు.
ఆడవారికి ప్రత్యేకం అనుకుంటారు.
ఎందుకంటే ఆడవారు అంతా ఎప్పుడు వాళ్ళు ఇతరుల సుఖం కోరుకుంటూ కుటుంబం బాగుండాలి, భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అన్ని రకాలుగాను అంతా మనకి మంచిగా ఉండాలని కోరుకుంటూ చేసే వ్రతం. కానీ వ్రతంలో ఎక్కడా కూడానండి స్త్రీలే చెయ్యాలి అన్న రూల్ ఎక్కడా లేదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కూర్చొని చేసుకోవచ్చు. అసలు మనం గనక ఈ మొత్తం వ్రత విధానం గనక చదివితే ఇందులో పార్వతీదేవికి శివుడే ఉపదేశించాడట. కాబట్టి ఏమిటి, అక్కడ భర్త ప్రోద్బలం ఉండబట్టేగా ఆయన భార్యకి చెప్పుకోవటం, ఆవిడ ఆ తర్వాత మిగతా వారికి చెప్పిందట.
అవును.
కాబట్టి ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకున్నారని అనుకోండి, అంతకంటే మంచి విషయం ఏమీ లేదు కదా. ఇప్పుడు మనం వ్రతము అనగానే సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం, ఒక్క భార్య ఒక్కతే చేస్తుందా, భర్త ఒక్కరే చేస్తారా? అలా ఉండదు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకుంటారు. కాబట్టి ఎటువంటి వ్రతమైనా కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చాలా చక్కగా కూర్చొని అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. అమ్మవారు ఎప్పుడైతే అనుగ్రహిస్తుందో అది ఇద్దరినీ అనుగ్రహిస్తుంది. భార్యాభర్త ఎక్కడ వేరు కాదండి, వారిద్దరూ ఒకటే. కాబట్టి ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కూర్చొని చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు.
అలాగే లత గారు, varalakshmi vratham అంటే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దగ్గర పెట్టడానికి బంగారపు రూపు తీసుకుని పెడుతూ ఉంటారు. అది కొంతమంది పెట్టలేని వారు కూడా ఉంటారు. అది కంపల్సరీ పెట్టాలంటారా బంగారపు రూపు అనేది?
ఎక్కడా కూడా బంగారపు రూపు పెట్టి అమ్మవారిని చారుమతి పూజించింది అని మనకి ఎక్కడా కనిపించదు. అయితే ఏమిటి అనంటే మనకి కొన్ని ఆచార వ్యవహారాలు కొంతకాలం నుంచి వచ్చి అవి అలాగ మనలో నాటుకుపోయి ఉంటాయి. ఒకటి మీరు గమనించండి, ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చినప్పుడు కొత్తలుడికి ఆషాఢ పట్టి అని ఇస్తారు.
అవును.
శ్రావణ మాసంలో కొత్త కోడలికి శ్రావణ పట్టి అని ఇస్తారు.
ఇక్కడ విషయం ఏమిటి అనంటే, బంగారం అమర్చుకోలేని వారు కొద్ది కొద్దిగా బంగారం కొనుక్కుంటూ ఉంటే ఎప్పటికైనా మనం ఒక నగ చేయించుకోగలము అని చెప్పి భావనతోటి కొనుక్కుంటారే తప్ప, అక్కడ అమ్మవారే మనకు అన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాం కదా. కాబట్టి ఇంకా మనం రూపు పెడితేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది అన్న మాట ఎక్కడుంది? అమ్మవారు మన ఎప్పుడు అనుగ్రహిస్తుంది? ఆవిడకి ఇష్టమైన విధంగా మనం పూజ చేసి భక్తి భావనతోటి అమ్మవారిని పూజించి అమ్మని అనుగ్రహించమని కోరుకున్నాం అనుకోండి, అప్పుడు అమ్మవారు మన్ని అనుగ్రహిస్తుంది. అప్పుడు ఆవిడే మనకి ఎంతో బంగారాన్ని ఇస్తుంది, అవునా?
అవునండి.
కాబట్టి ఏంటంటే ఇది మనకి వాడుకలు అంటే ఏంటి, ఆ బంగారంలో కూడా లక్ష్మీప్రదమే, ఆవిడ లక్ష్మే, బంగారము లక్ష్మే. అందుకని మనం ఆ రూపుని అలా భావిస్తూ అమ్మవారికి అక్కడ పెట్టి మనము అమ్మవారి పూజ చేసుకోవటం కనపడుతూ ఉంటుంది. అంతే తప్ప బంగారం ఉంటేనే మనం ప్రతి ఏడాది బంగారం కొనుక్కుంటేనే మనం పూజ చేసుకుంటాం, ఇది కూడా కొంతమందిలో ఉంది. ఈ ఏడాది మేము బంగారం కొనుక్కోలేదండి అంటారు. బంగారం కొనుక్కోకపోతే అమ్మవారి పూజ చేసుకోకూడదని రూల్ ఎక్కడా లేదు. కాబట్టి బంగారానికి అమ్మవారి పూజకి మనకి ఎటువంటి సంబంధము లేదు. అందుకని ఏంటంటే ఇది బంగారం అమర్చుకునే క్రమంలో, స్త్రీలు వాళ్ళకి బంగారం అమర్చుకునే క్రమంలో వాళ్ళు ప్రతి ఏడాది వాళ్ళకి అనువుగా ఎంతవరకు వాళ్ళ కుదురుతుందో అంతవరకు రూపు కొనుక్కోవటము, ఇలాగ కొనుక్కొని వాళ్ళు ఆ తర్వాత ఏదైనా నగ చేయించుకోవటం అనేది కనపడుతూ ఉంటుంది. అంటే రెండు రకాలుగాను భావించవచ్చు. ఒకటి బంగారం రూపుతోటి అమ్మవారిని ఆరాధించటం, ఇంకొకటి ఏమిటి అని అంటే మనకి బంగారం అమరుతుంది అని అనుకోవటం. అంతేగాని ప్రత్యేకించి ఇక్కడ బంగారు రూపుతోటి ఉండాల్సిందే అప్పుడే మనం పూజ చేసుకుంటాం అనేది మాత్రం ఎక్కడా లేదు. ఎప్పుడూ కూడా గమనించాలండి, ఎక్కడ పూజా విధానంలో అమ్మవారు చారుమతి అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసిందని, సుగంధ ద్రవ్యాలు తాంబూలము ఇలా పెట్టిందని, అలాగే ఆవిడ చక్కగా నలుగురితోటి కూర్చొని వ్రతాన్ని చేసుకుందని ఇలాగ చెప్పటం. అంటే వ్రత ప్రాముఖ్యత ఏమిటి అని అంటే ఏ మంచి విషయం ఉన్నా నలుగురితో పంచుకో, ఆ నలుగురితోటి నువ్వు పంచుకోవటం వలన నీకు మేలే కలుగుతుంది తప్ప కీడు కలగదు. అంతేగాని అమ్మవారిని మనం అనుగ్రహించు అని కోరుకుంటే అమ్మవారు మన్నేమి శపించదు, అలాగే అమ్మవారు మన్నేమి ఇబ్బంది పట్టదు. కాబట్టి భక్తి అవసరం. దీంతో పాటుగా చక్కగా ప్రశాంతంగా కూర్చోవటం, ఆ కూర్చున్న గంట కూడా చక్కగా హాయిగా అమ్మవారి పూజారాధన చేసుకోవటం. కాబట్టి ఇది ఎక్కువ ప్రాధాన్యత అన్నమాట, ఇది ఎక్కువ ఇంపార్టెంట్ మనకి. మిగతా విషయాలు తర్వాత.
అలాగేనండి, చాలా చక్కగా తెలియజేశారు. అలాగే ఇవాల్టి వరలక్ష్మి వ్రత ప్రత్యేక విధాన కార్యక్రమంలో ఎన్నో విషయాలు, varalakshmi vratham అసలు ఎందుకు చేసుకోవాలి, ప్రాముఖ్యత ఏంటి, విధి విధానాలు, పాటించాల్సిన నియమాలు చాలా చక్కగా తెలియజేశారు లత గారు. ధన్యవాదాలండి మీకు.
సర్వే జనా సుఖినో భవంతు.
చూశారు కదా, ఇది ఇవాల్టి వరలక్ష్మీ వ్రత విధానం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.